Welcome to Drushyam News. Medak జిల్లా బీజేపీ అధ్యక్షునిగా వాల్దాస్ మల్లేష్ గౌడ్ నియామకమైన తర్వాత మొదటగా మెదక్ పట్టణంలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో బీజేపీ నూతన అధ్యక్షునికి సన్మానం నిర్వహించిన నాయకులు, కార్యకర్తలు. అనంతరం జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ తన కృషిని గుర్తించి రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి, మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునందన్ రావు, మాజీ మెదక్ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ మరియు జిల్లా నాయకులు, మండల అధ్యక్షులు, వివిధ మోర్చాల నాయకులు, కార్యకర్తలు తనకు ఈ పదవిని అప్పగించారని వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోవు స్థానిక సంస్థల ఎన్నికల్లో అందరినీ కలుపుకొని పోతూ కలిసికట్టుగా పనిచేసి బీజేపీ పార్టీ విజయానికి ముందుండి నడిపిస్తానని చెప్పడం జరిగింది. Drushyam News staff reporter Silver Rajesh, Medak జిల్లా.
మరి వాళ్ళు చేసిరు, బీఆర్ఎస్ వాళ్ళు చేసిరు, ఇప్పుడు సంవత్సరంన్నర మరి కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారు. ఇదంతా కూడా కుటుంబ పరిపాలన. మరి రాష్ట్రాన్ని మొత్తం కూడా దోపిడీ పాలన చేసిరు. మరి రాష్ట్రాన్ని దోసుకున్నారు తప్ప ప్రజలకు మేలు చేసిరు అంటే కేవలం మన నరేంద్ర మోడీ గారు మరి చేసిరు తప్ప ఈ పార్టీలు ఏమీ చేస్తలేవు. మళ్ళా ఈ రోజు ఒక కొత్త కథ అల్లి రాష్ట్ర బడ్జెట్ బడ్జెట్ కేంద్ర బడ్జెట్ లో రాష్ట్రానికి ఏమి ఇవ్వలేదని ఒకటి లేవనెత్తింది. ఎందుకంటే టైం పాస్ విషయాలు, వాళ్ళు ఇస్తున్న హామీలు ఒక్కటి కూడా నెరవేర్చకుండా మరి డబ్బులు లేక సతమతమవుతూ కేంద్రం నుంచి ఏమొస్తాయి దాన్ని లాక్కొని తిందామనే రీతిలో ఉండి కూడా మళ్ళా ఇవాళ రోడ్ల మీదకి వచ్చి నరేంద్ర మోడీ గారిని బదనాం చేసే పరిస్థితికి వచ్చింది. ఇది ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు. నరేంద్ర మోడీ గారు ప్రజలకు ఏం చేసిండు అనేది ప్రతి విషయం కూడా ప్రజలకు అర్థమైపోయింది. ఇప్పుడు వచ్చే వచ్చేది కూడా మరి భారతీయ జనతా పార్టీ మరి అధికారంలోకి వస్తుంది. మరి ప్రతి పది సంవత్సరాలు వాళ్ళు చేసిన చూసిరు, ఇప్పుడు వీళ్ళన్నీ కూడా అబద్ధం ఆడుతున్నారు. కాంగ్రెస్ పరిపాలన సంవత్సరం నర సంవత్సరం నర కూడా ఇంత కాలేదు, కానీ కాంగ్రెస్ చేసిన తప్పిదాలు మొత్తం ప్రజలకు అర్థమైపోయినాయి. మరి మనము బీజేపీ పార్టీ కూడా మరి నరేంద్ర మోడీ గారి యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా తీసుకొని మనం ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మన మెదక్ జిల్లా నాయకులకు, నర్సాపూర్ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ.
మండల అధ్యక్షులు, ఆ పై స్థాయి నాయకులు మరియు కార్యకర్తలు, అదేవిధంగా పాత్రికేయ సోదరులందరికీ నా యొక్క నమస్కారములు. మనకు తెలుసు, భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతంతో పనిచేస్తూ ఉంది.
వేరే పార్టీలకు భిన్నంగా భారతీయ జనతా పార్టీ కింది స్థాయి నుంచి మొట్టమొదటిగా బూత్లో బూత్ అధ్యక్షుడు, ఆ తర్వాత బూత్ అధ్యక్షులు అందరూ కలిసి మండల అధ్యక్షుని ఎన్నిక, మండల అధ్యక్షుల ఎన్నిక తర్వాత జిల్లా అధ్యక్షుల ఎన్నిక, జిల్లా అధ్యక్షుల ఎన్నిక తర్వాత రాష్ట్ర అధ్యక్షుల ఎన్నిక, రాష్ట్రాల అధ్యక్షుల ఎన్నికల తర్వాత జాతీయ అధ్యక్షుని ఎన్నిక. ఇది భారతీయ జనతా పార్టీలో జరిగేటటువంటి ఒక సిస్టమ్. ఆ సిస్టమ్ ప్రకారమే మొన్నటి వరకు మనం గత మూడు నెలల నుంచి సభ్యత్వం ప్రారంభించుకున్నాం. అదేవిధంగా క్రియాశీల సభ్యత్వం కూడా చేసుకున్నాం. దాని తర్వాత బూత్ అధ్యక్షుల నియామకము, బూత్ అధ్యక్షుల తర్వాత మండల అధ్యక్షుల నియామకం చేసుకున్నాం. ఆ తర్వాత మన జిల్లాలో చివరి ఘట్టం జిల్లా అధ్యక్షుని యొక్క ఎన్నిక. వేరే పార్టీలో ఒక అధ్యక్షుడు వాళ్ళ కుటుంబం వాళ్ళు, వాళ్ళు చెప్పిన వాళ్ళు, వాళ్ళ చెప్పుల చేతిలో ఉన్న వాళ్ళు మాత్రమే అవకాశం ఇస్తారు. కానీ భారతీయ జనతా పార్టీకి అందులో కాకుండా, ఆ విధంగా కాకుండా భారతీయ జనతా పార్టీలో మరి ఒక సిస్టమ్ ప్రకారము ఎన్నిక జరుగుతుంది. ఎవరికి కూడా రెండు పర్యాయాల కంటే ఎక్కువ అవకాశం ఉండదు. ఎంతటి వారైనా కానీ కంటిన్యూగా రెండుసార్లు మాత్రమే ఏ అధ్యక్ష పదవికైనా చేసే అవకాశం ఉంటుంది. మూడవసారి ఆ అధ్యక్ష పదవికి అర్హులుగా భావించరు. ఇది అనాదిగా వస్తున్నటువంటి సిస్టమ్. ఆ సిస్టమ్ ప్రకారమే మరి రెండు వేల ఇరవై మే ముప్పై ఒకటిన నాకు రాష్ట్ర పార్టీ అవకాశం ఇచ్చింది అధ్యక్షునిగా. గత నాలుగున్నర సంవత్సరాల నుండి నేను అధ్యక్ష పదవి బాధ్యతలు చేపట్టిన సంగతి మీకు అందరికీ తెలిసిందే. నేను అధ్యక్ష పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత దుబ్బాక బై ఎలక్షన్ కావచ్చు, గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్ కావచ్చు, హుజూరాబాద్ ఎలక్షన్ కావచ్చు, మొన్న జరిగినటువంటి పార్లమెంటు ఎలక్షన్స్ కావచ్చు, ఈ అన్ని ఎలక్షన్లతో పాటు పార్టీ, రాష్ట్ర పార్టీ, కేంద్ర పార్టీ ఏ పిలుపు ఇచ్చినా మరి అన్నిట్లో కూడా మన జిల్లా ముందుండి అన్ని కార్యక్రమాలు నిర్వహించడం అంటే అదంతా కూడా మీ యొక్క కోఆపరేషన్ వల్లనే నేను ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేయడం పడింది. మరి కార్యకర్త యొక్క కృషి, కార్యకర్త యొక్క కోఆపరేషన్ ఉంటేనే ఏ నాయకుడైనా ఏదైనా చే.